Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట మార్కు సువార్త 4వ అధ్యాయము 38వ వచనము. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. యేసుక్రీస్తు ప్రభులు వారి శిష్యులతో బయలుదేరి ఒక సాయంకాల సమయంలో ఆయన దోణిలో సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా తుఫాను వచ్చింది. శిష్యులందరూ కూడా ఆ తుఫానును వీస్తున్నటువంటి పెద్ద గాలులను చూచి వారందరూ కూడా భయపడిపోయారు. దోణి ఊగుతూ ఉంది, నీరు పడవలోనికి వస్తూ ఉంది. శిష్యులు ఎక్కువ మంది వృత్తిరీత్యా జాలర్లు కాబట్టి ఆ తుఫాను నుండి ఆ దోణిను కాపాడటానికి, ఆ గాలులలో ఆ దోణిను అదుపు చేసి సురక్షితంగా ఒడ్డుకు చేర్చడానికి అన్ని విధాలుగా కూడా వారు ప్రయత్నం చేశారు. వారి అనుభవాన్ని, వారి యొక్క జ్ఞానాన్ని అన్నిటినీ కూడా వారు అక్కడ ప్రయత్నించి వాటన్నిటినీ కూడా అక్కడ ఎఫర్ట్గా పెట్టి విఫలమయ్యారు. అటువంటి సమయంలో వారు యేసును నిద్రలేపి, మేము నశించిపోతూ ఉన్నాము, మమ్మల్ని రక్షించండి అని కేకలు వేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. నీవు నిన్ను కూడా దేవుణ్ణి ప్రశ్నను 1000 విధాలుగా అడుగుతూనే ఉంటాం. అనేక రీతులుగా మన పరిస్థితులతో మనం పోరాటం చేస్తున్నప్పుడు బహుశా నీవు కూడా శిష్యులకు వలె నీ అనుభవాన్ని, నీ జ్ఞానాన్ని అక్కడ పెట్టి నీ యొక్క సమస్యలలో నుంచి బయటికి రావటానికి విఫల ప్రయత్నాలు కూడా చేసి విఫలమై ఈ మాటలు వింటున్నావేమో. యేసు నీకు సహాయం చేయగలడు అక్కడ కూడా. కాబట్టి శిష్యులు ఏ రీతిగానైతే వారి ప్రయత్నాలన్నింటినీ ప్రక్కన పెట్టి యేసును ఆశ్రయించారో, అలాగనే నీవు కూడా నీ ప్రయత్నాలను, నీ అనుభవాలను, నీ సమస్యలకు ఆధారంగా చేసుకొనక యేసు చెంతకు వాటిని తీసుకుని వెళ్ళినప్పుడు నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది. నీ జీవితము ఎలాంటి శ్రమలు అనే తుఫానులో చిక్కుకున్నా, బాధలు అనేటువంటి గాలుల చేత కొట్టబడుచున్నా, నీ జీవితంలో కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించగలడు. ఆ శ్రమల తుఫానులను ఆయన అణిచివేయగలడు. బాధల గాలులను ఆయన అదుపు చేయగలడు. అటువంటి యేసు పాదముల చెంతకు వెళదాం. ఆయన చేతులలో ప్రతి సమస్యను పెడదాం. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.